ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుమారు 974 కిలోమీటర్ల పొడవైన తీర ప్రాంతంలో ఉంది. అయితే భారతదేశంలో రెండో పెద్ద తీర ప్రాంతాన్ని కలిగి ఉంది, అది కూడా మనం గమనించాలి. మూడోది, సముద్ర సంపదపై ఆధారపడే మత్స్యకార వర్గం అంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ముఖ్యమైన భాగం. ఎంత ఉంది అంటే 2025 నాటికి అందుబాటులో ఉన్న గణాంకాల ప్రకారం ఈరోజు రాష్ట్రంలో సుమారు 1.75 లక్షల మత్స్యకార కుటుంబాలు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నాయి. ఈ యొక్క వాస్తవాలు నిజంగా ఎంతమందికి తెలుసు? తడ నుండి ఇచ్చాపురం వరకు ఉన్న తీర ప్రాంత మత్స్యకార మరి నాయకులు కానీ మత్స్యకారులు కానీ ఎవరికి నిజంగా పర్సంటేజ్ వరకు వస్తే ఈరోజు మా పర్సంటేజ్ ఎంత అంటే పర్సంటేజ్ చెప్పలేనంత స్థితిలో ఈరోజు మత్స్యకారులు వెళ్ళిపోవడం గమనించదగ్గ విషయం. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఎక్కడైతే తడ ఉందో ఆ తడ నుంచి ఇచ్చాపురం వరకు ఉన్న తీర ప్రాంతం ఏదైతే ఉందో ఈ తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరూ నిజంగా మరి ఏదైతే ప్రభుత్వ అనుకూలంగా పనిచేస్తున్నారా, ఒకవేళ ప్రభుత్వం అనుకూలంగా పనిచేసినప్పుడు కూడా వాళ్ళకి రావాల్సిన భరోసా ఏవైతే గత వైసీపీ కాలంలో కానీ ఇప్పుడున్న టీడీపీ కాలంలో కానీ అంటే కూటమి కాలంలో కానీ ఈ మత్స్యకార భరోసా అనేది ఏమైనా పడుతుందా? అయితే మత్స్యకారుల యొక్క కష్టాలు ఏంటి, బాధలు ఏంటి, సముద్రంలోకి వెళ్ళి వచ్చిన తర్వాత తిరిగి ఇంటికి వస్తారన్న నమ్మకం ఏ కోసానైనా ఉందా అని అంటే ఏ కోసానైనా లేదని చెప్పాలి. ఎన్నోసార్లు మరి అలా మత్స్యకారులు వేటకు వెళ్ళి కూడా అక్కడ బోట్లోనే మరి సముద్రం నడి సముద్రంలోనే చనిపోయిన గణాంకాలు ఎన్నో ఉన్నాయి. నిన్నటికి మొన్న మరి విశాఖపట్నం సముద్ర తీరంలో ఏదైతే మత్స్యకార ప్రాంతం ఉందో ఆ యొక్క సముద్ర తీరంలో ఉన్న అనేకమైన బోట్లు కాలిపోతే కొంతమంది నాయకులు వచ్చి ఆ రోజు సాయం చేయగా వారి బ్రతుకులు అక్కడక్కడ మెరుగుపడని చెప్పాలి. మరి ఈ విషయాల మీద అలాగే రేపు జరగబోయే మత్స్యకార కార్యక్రమాల మీద మరి మనతో పాటు మాట్లాడడానికి అనేక మంది మత్స్యకార నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ రోజు కార్యవర్గ కమిటీ వేశారు, రానున్న దినాల్లో అంటే సంఘాన్ని ఏదైతే తీర ప్రాంత వాడబలిజ మత్స్యకార సంఘం ఉందో దాన్ని ఎలా ముందు తీసుకెళ్ళాలి?
ప్రస్తుతానికి ఈ టర్మ్ మా టర్మ్ అయిపోయిందండి. ఇప్పుడు ఎలక్షన్ కమిటీ ఒకటి కొత్తగా ఒకటి ఎలక్షన్ కమిటీ ఒకటి పెట్టి మళ్ళీ కొత్త నూతన కార్యవర్గ సభ్యుల్ని ఎన్నుకోవడం జరుగుతుందండి. ఎన్నికలు జరుగుతాయండి.
అంటే ఇప్పటి వరకు మత్స్యకారులకు రావాల్సిన రాయితీలు ఏవైతే ఉన్నాయి, గతకాలం చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం, ప్రసాద్ గారిగా మీరు, మీడియాగా మేము కూడా మాట్లాడుకున్నాం. అంటే ఏదైతే మరి వైసీపీ కాలంలో ఉన్న జరిగిన ఏవైతే మీకు ఇచ్చిన వాగ్దానాలు అవన్నీ నెరవేరాయా లేదా నెరవేరడానికి మీరు ఏమైనా ప్రయత్నం చేస్తారా?
యాక్చువల్లీ ఫిషర్మెన్ తరపున యాక్చువల్గా సమ్ టోటల్గా revenue government is earning 1 crore 1 lakh 20 lakh crores per annum revenue వస్తున్నది గవర్నమెంట్కి. అందులో 5% సబ్సిడీ కూడా ఇవ్వట్లేదు. మత్స్యకారులకు ఎవరికి కూడా అడిక్వేట్ ఫెసిలిటీస్ అయితే ఏమీ లేవు. ఇక్కడ మత్స్యకారులు వేటకు వెళ్ళారంటే మళ్ళీ రిటర్న్ వస్తారో లేదో కూడా డౌట్.
గవర్నమెంట్ కూడా మేజర్గా ఆలోచించవలసింది ఏంటంటే అన్పెయిడ్ సెక్యూరిటీ ఎవరంటే ఫిషర్మ్యాన్. అన్పెయిడ్ సెక్యూరిటీ టోటల్గా డిఫెన్స్ వాళ్ళకి శాలరీ ఇస్తేనే డిఫెన్స్, ఆర్మీ, నేవీ వీళ్ళందరూ వర్క్ చేస్తారు. కానీ వితౌట్ శాలరీ వర్క్ చేసేది ఎవరంటే ఫిషర్మ్యాన్. ఫిషర్మ్యాన్ సముద్రంలోకి వెళ్ళి టోటల్గా సీ కోస్ట్ అంతటినీ కూడాను పహారా కాసి, అంటే సెక్యూరిటీ చేసి ఇంత చేస్తున్న మాకు 2007లో ఈ సంఘాన్ని స్థాపించున్నాం. ఈ రోజు వరకు గవర్నమెంట్ మాకు ఒక సంఘ బిల్డింగ్ కట్టుకోవడానికి ఒక స్థలం గురించి రకరకాల రాజకీయ పార్టీల్ని కాలావేళ పట్టుకుని బతిమలాడినా కూడా ఇవ్వట్లేదు. దాని అర్థం ఏంటో అర్థం కావట్లేదు. ఈ మత్స్య సంపద వలన కంట్రీ అంతాను 1,20,000 crores earn చేస్తుంది రెవెన్యూ. 5% కూడా మనకి ఇవ్వట్లేదు. 2%, 2.5 to 3% of the population only fisherman ఉన్నారు. 3% ఆఫ్ the population అంత ఇగ్నోర్ చేస్తే భవిష్యత్ కాలంలోని అంత మంచిగా ఉండదని నా అభిప్రాయం.
కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి కీర్తి, ఏదేమైనప్పటికీ కూడా మత్స్యకారుల విషయంలో మరి ప్రభుత్వాలు ఎందుకు మరి నిర్వీర్యం చేస్తున్నాయో, నిజంగా ఒక కార్పొరేటర్, సరైన కార్పొరేటర్ లేరు, సరైన ఎమ్మెల్యే లేరు, మరి సరైన ఎంపీ లేరు, సరైన మంత్రులు లేరు. ఉన్నా కూడా వారు అరాకొరగా పనిచేస్తారు తప్ప నిజంగా మత్స్యకారుల జీవితాల కోసం ఆలోచించే విధంగా ఎవరు కూడా వెళ్ళట్లేదు. ఈ విషయాల మీద మనం చర్చించడానికి మనతో పాటు సీనియర్ నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఇప్పటి వరకు మీ నుంచి ఒక సరైన కార్పొరేటర్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మంత్రి కానీ లేకుండా పోతున్నారు, కారణాలు ఏమంటారు?
ఇప్పుడు మంత్రి కానీ మరొకరు కానీ ఎమ్మెల్యే కానీ కాదు కావాల్సింది. ఎందుకంటే ఒక సందర్భంలో పివి నరసింహ గారిని కలిసాం, వాజ్పేయి గారిని కలిసాం, ఫిషర్మెన్ కూడా వారబాధ్యతలు ఎస్టీలు కలపాలి అని డిమాండ్ కూడా చేశాం. కానీ ఆ రోజుల్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసి అప్పుడు వస్తే మేము చేస్తామని చెప్పేసి మేనకా గాంధీ గారు డైరెక్ట్గా చెప్పారు మాకు ఢిల్లీలో. కానీ ఇక్కడ ఆ రకంగా గణేష్ కుమార్ గారు అసెంబ్లీలో పెట్టారు, దాన్ని పంపించడం జరిగింది. దాన్ని మళ్ళీ కలిపి నాదుడు లేకపోవడం వల్ల అది ఢిల్లీలో ఆగిపోయిందని చెప్పి మనకు తెలిసిన విషయం.
కృష్ణారావు గారుగా సీనియర్ నాయకులుగా రానున్న దినాల్లో అంటే మత్స్యకారులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది?
మత్స్యకారులు ఏ విధంగా ముందు తీసుకెళ్ళాలంటే ముందు వాళ్ళకి ఎడ్యుకేషన్ చాలా అవసరం. ఎందుకంటే ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల మనం బ్రతుకుడు ఇంతే అనే దగ్గరికి వాళ్ళు ఉన్నారు. ఎక్కువ మెజార్టీ ఏదో నాలుగు ఒకరు ఇద్దరు తప్పితే మిగతా వాళ్ళందరూ మా బతుకులు ఇలాగ ఉంటే మేము కాయకష్టం చేసి బతకవలసిందే. ఈ సముద్రం నుంచి నదుల్లో చెరువులు వీటి మీద ఆధారపడి బ్రతకాలనే స్థాయిలో ఇంకా జనం 90% పైనే ఉన్నారు. వాళ్ళు ముందుకు రావాలి కనుక వాళ్ళకి చాలా అవసరం ఎడ్యుకేషన్. ఆ ఎడ్యుకేషన్, ఫ్రీ ఎడ్యుకేషన్ ఎంతవరకు ప్రభుత్వం ఇస్తుందో కూడా నాకు తెలియదు.
రైట్. కీర్తి, మరి మరికొంతమంది మరి ఎవరైతే ఉన్నారో సీనియర్ నాయకులు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు నిజంగా బాధాకరమైన విషయం ఏంటంటే కాపులకు ఒక సామాజిక భవనం ఇచ్చారు, మరి అలాగే యాదవులకు ఒక సామాజిక భవనం ఇచ్చారు. మరి మత్స్యకారులకు ఎందుకు ఇవ్వట్లేదు? అంటే దేని కొరకు ఇవ్వట్లేదు? అంటే ఎందుకు పక్కన పెడుతున్నారు? ఈ విషయాల మీద మనతో పాటు మాట్లాడడానికి మరి రమణ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే బాధాకరమైన విషయం ఏంటంటే మత్స్యకారులు అనేటప్పటికీ ఎందుకు పక్కన పెడుతున్నారు ఒక క్వశ్చన్. రెండో క్వశ్చన్ ఏంటంటే కాపులకు ఒక సామాజిక భవనం ఇచ్చారు, మరి యాదవులకు ఒక సామాజిక భవనం ఇచ్చారు, మరి మత్స్యకారులు అయిన మీకు ఎందుకు అసలు సామాజిక భవనం అనే ఆలోచన రావట్లేదు?
యాక్చువల్లీ ఇది సంఘం స్థాపించి ఈ సంఘానికి గౌరవ అధ్యక్షులు వాసుపల్లి గణేష్ కుమార్ గారు చేసుకున్నాము. ఈ సంఘం ద్వారా ఎమ్మెల్యే చేసుకున్నాం. ఆ ఎమ్మెల్యే ద్వారా ప్రజా నాయకుడు కాబట్టి ఈ సంఘానికి స్థలం ఎలాగైనా ఆయన ద్వారా మనకి చేజిక్కించుకుంటామని మేము ఆలోచించాం. సంఘం ప్రెసిడెంట్ అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే అయిపోయి సంఘం ఎటువంటి సంఘానికి జాగా లేదు, ఈ విధంగా పోరాడుతున్నారని చెప్పి ఆయన ఎక్కువ ఆయన ఆలోచన చేసి ముందుకొచ్చే రోజులు లేవు. అంచేత ఈవేళ నేను కాపులకి ఇచ్చింది, యాదవులకి ఇచ్చింది ఎండాడ దగ్గర దిశ పోలీస్ స్టేషన్ దగ్గర నేను ఒకసారి మా విఆర్ఓ కనుక్కున్న తర్వాత సబ్ డివిజన్లో సర్వే నెంబర్ 1లో ఆ పక్కన జాగా ఉందండి, పరిశీలన చేసి నేను అక్కడ ఫోటో తీశానండి. ఆ ఫోటో తీసి అందులో ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ ఉంది. ఇది అయితే వాళ్ళు మాకు అపోజిషన్ ఏం కాదు, వాళ్ళకి ఇచ్చారని నేను ప్రూఫ్తో మీకు చూపిస్తాను. ఇది యాదవులది, ఇది కాపులది. దీన్ని మేము ఏం చేస్తామంటే మాకు కూడాను ఒక రిజిస్ట్రేషన్ డే ఉందండి. రిజిస్ట్రేషన్ లేకపోతే సంఘం లేకపోతే వాళ్ళు ఇవ్వనన్నారు కాబట్టి మాది అప్డేట్ చేస్తాము. రిజిస్ట్రేషన్ సంఘం అప్డేట్ చేసిన తర్వాత మేము ఆర్డీఓ భాస్కర్ రెడ్డి గారికి ఇది ఇచ్చామండి భీమిలి. ఇచ్చిన తర్వాత ఈ సంఘం రిజిస్ట్రేషన్ చేసింది అప్డేట్ చేసుకునేది మీకు ప్రూఫ్ చూపిస్తున్నాము. తర్వాత ఇది వచ్చేసి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఇక్కడ నాయకులు అన్నారా, ఈ నాయకుల్ని మేము ఏం చేసామంటే గతంలో కళా వెంకట్రావుకి ఇచ్చాం, గరిబాబు ఎంపీ గారికి ఇచ్చాం, తర్వాత వచ్చేసి మొన్న కొండబాబు కాకినాడ ఎమ్మెల్యే కొండబాబుకి ఇచ్చాం, తర్వాత కర్రీ పద్మశ్రీకి ఇచ్చాం. వీళ్ళందరూ కాక రీసెంట్లీ మేము అమరావతి వెళ్ళామండి. అమరావతి వెళ్ళిన తర్వాత అచ్చెన్నాయుడు గారికి మేము ఈ సంఘానికి స్థలం లేదు, ఇంత పెద్ద ఈ మహానగరంలో అన్ని కులాలకు ఉన్నాయి, మా కులం లేదని చెప్పిన తర్వాత ఆయన ఏంటంటే కళా శ్రీనివాస్ కూడా ఇచ్చామండి. ఈ రెండు కలిపి ఆయన రిఫర్ చేశారు కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు రిఫర్ చేసిన తర్వాత ఒక 10 రోజుల్లోనే ఆర్డర్ ఇచ్చారండి ఆయన. ఇది ఎందుకంటే అక్కడ జాగా అయితే మాత్రం మీరు అడిగింది లేదు, ఇంకెక్కడైనా చూసుకోండి అని మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి లెటర్ వచ్చిందండి. అప్పుడు నేను వెళ్ళి పెద్దలకి చెప్పాను, ఏంటి అక్కడ కాపు కమ్యూనిటీకి ఇచ్చారు, యాదవ్ కమ్యూనిటీకి ఇచ్చారు, ఇంత పెద్ద విశాఖపట్నంలో వచ్చి యాదవులది మత్స్యకారులది విశాఖపట్నం మొత్తం చరిత్ర ఉంది, అలాంటిది మత్స్యకారులకు లేకపోవడం ఏంటంటే ఇంకోసారి కలవండి, నేను ఫోన్ చేసి మాట్లాడుతామన్నారు. ఇవాళ 3 గంటల మీటింగ్ ఉంది, కొల్లు రవీంద్ర గారు వచ్చారు, ఆయన కూడా నిచ్చేసి ఈ విధంగా అక్కడి నుండి అధికారులు ఫోన్ చేసుకుని మా వంతు ప్రయత్నంగా మేము చేద్దామని ఎప్పటి నుండి ఇప్పుడు చేస్తున్నామండి. కానీ ఈ సంఘం పెట్టిన తర్వాత కృష్ణారావు గారు ప్రెసిడెంట్గా ఉండి జనరల్ సెక్రటరీ అప్పుడు ఉన్నాను. అప్పుడు ఒక వైస్ ఛాన్సలర్ అయ్యారు అక్కడి నుండి. అలాగే మున్సిపల్ కమిషనర్ కార్పొరేషన్లోనూ అడ్వైజర్ లా అడ్వైజర్లు అయ్యారు, ప్లస్ ఎమ్మెల్యే గారు కూడా అయ్యారు. ఎవరు కూడా ఈ సంఘాన్ని పట్టించుకోలేదండి. మాకు కూడా ఏంటంటే ఆ సంఘం పెట్టినప్పుడు నేను ఉన్నాం కాబట్టి ఇందులో పాకులాడవలసింది కాదు. ఒకరు కొంతమంది ఇంట్లో నుండి బయటికి రావట్లేదు. ఈ కులం అనేది సంఘం ఇంత పెద్ద మహానగరంలో యాదవులకు ఉంది, గవర్లకు ఉంది, కాపులకు ఉంది, ఎలమలకు ఉంది, అందరికీ ఉన్నాయి, అన్ని కమ్యూనిటీలు ఉంది. మరి ఎందుకని అంత దురదృష్ట వసతి రాకపోవడం? అందరూ ఉండి మాలో కొంత ఐక్య భావన కొద్దిగా ఈయన ఎందుకు ఈయన ఎందుకని భావన ఉంది, ఏదో ఉందో నాకు తెలియదు, కానీ మొత్తానికి సాధించిన వరకు మీకు వదలమని చెప్పేసి ఈ విధంగా మీకు చెప్తున్నాను.
రైట్ అండి. అంటే మీరు ఆల్రెడీ ఇక్కడ చూపించిన పెద్దలు ఎవరైతే ఉన్నారో మరి ఖమ్మంపాటి హరిబాబు గారు కానీ, మరి అలాగే మరి సీనియర్ నాయకులు కళా వెంకటరావు గారు, వీళ్ళందరూ కలిశారు. మీరు కలిసినప్పుడు వీళ్ళు ఏం చెప్పారు అసలు?
మీరు ఏం చేస్తున్నారంటే మీకు ఓట్ల కోసం దేనికోసం మీకు నేను రిఫర్ చేస్తాను, నేను రికమెండ్ చేస్తాను, కలెక్టర్ ఆర్డీఓ చెప్తే అయిపోద్దని చెప్తున్నారు. కానీ వెళ్ళేటప్పటికి మరి వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, అవ్వట్లేదు, మేము వెళ్తే అక్కడ రిఫరెన్స్ లేదు. ఇంతకుముందు మున్సిపల్ కమిషనర్ డిప్యూటీ కలెక్టర్ గారు ఎవరు సుజనా ఉండేదండి, ఆవిడ దగ్గరికి కూడా వెళ్ళామండి. అది ఇంకా ఫోటో ఏమన్నారంటే సరే చూద్దాము, మా పై అధికారులు పంపిస్తే అక్కడ వెళ్ళి సర్వే నెంబర్ ఉంటే చూసుకోండి, అప్పుడు తీసుకుని రండి మేము చేస్తామంటున్నారు.
ఏమన్నారు సుజనా మేడం గారు ఏమన్నారు?
మేము తీసుకెళ్ళిన తర్వాత అక్కడ జాగా అవ్వలేదని వచ్చింది. ఇప్పుడు
అంటే ఒక పక్క మీరు కొండబాబు గారిని కూడా కలిసినట్టుకున్నారు, మరి తనేం చెప్పారు అసలు?
ఆయన ఏంటంటే మీరు ప్రయత్నం చేయండి, నేను కూడా నా అవకాశం ఉంటే ఆయన ఒక లెటర్ ఇచ్చారండి కలెక్టర్ గారికి. కలెక్టర్ గారికి ఆయన స్వయంగా లెటర్ రాసి ఇచ్చారు, అవకాశం ఉంటే నేను మాట్లాడుతాను, మీరు కూడా ప్రయత్నం చేయండి, జాగా అక్కడ ఉందో లేదో చూడమని చెప్పారు. ఉన్నదని చెప్పాం. కలెక్టర్ గారు ఎలాగ ఇచ్చారంటే అలాగే చెప్తారు వాళ్ళు, మేము తర్వాత మేము చేస్తామని చెప్పారు.
రైట్ అండి. అంటే సీనియర్ వాడబలిజ సంఘ నాయకులుగా ఒక పక్క ప్రెసిడెంట్గా ఇంత కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా మరి ఎందుకు ప్రజలు అంటే ప్రజానాయకులు ఎందుకు పట్టించుకోవట్లేదు? కారణాలు ఏంటి? ఆల్రెడీ వారికి ఇవ్వక కొన్ని పదుల సంఖ్యలో అక్కడ ఎకరాల ప్లేస్ ఉంది, ఎందుకు మరి అది మీకు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు?
ఇవ్వట్లేదంటే మరి మా దాంట్లో మా వాడబలిజ సామాజిక వర్గంలో మత్స్యకారులు మా వాడబలిజ సామాజిక వర్గం ఇక్కడ పాపులర్ ఉందండి, వైజాగ్, శ్రీకాకుళం, విశాఖపట్నం. కానీ మిగతాదంతా మా దాంట్లో 14 కులాల్లో 2-3 కులాల్లో వాళ్ళు పాపులర్గా ఉన్నారు. కానీ మా దాంట్లో మా అడిగే నాదుడు లేకపోవడం వలన, వెళ్ళి వాళ్ళు పట్టించుకోవడం వలన, మాకు తగినంత అధికారుల నుండి స్పందన లేకపోవడం వలన ఈ పరిస్థితి ఏర్పడిందండి.
రైట్. దగ్గర దగ్గర లక్షల జనాభా కలిగిన మత్స్యకారులు మరి విశాఖపట్నంలో కూడా అనేక వేల మంది బతుకుతున్నారు. ఈరోజు ఫిషింగ్ హార్బర్ని తీసుకుంటే కొన్ని వేల మందికి బతుకునిస్తుంది ఫిషింగ్ హార్బర్. ఆ బతుకునిస్తున్న మరి ఎంతమంది మత్స్యకారులు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాలు ప్రత్యేకంగా గత వైసీపీ ప్రభుత్వం కానీ ఇటు టీడీపీ ప్రభుత్వం కానీ ఎందుకని అంటే నేను అడిగే ప్రశ్న ఏంటంటే ఎందుకు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, నిర్లక్ష్యం చేయడానికి కారణం ఏంటి అని?
ఒత్తిడి చేయకపోవడం అదే.
నిర్లక్ష్యం అంటే మేము వాళ్ళు ఇప్పుడు సపోజ్ అండి, మేము మొన్న ఫిషింగ్ హార్బర్లో బోట్లు ఇవన్నీ తగలడిపోయినప్పుడు ఏ విధంగా ఎవరు పట్టించుకోలేదు. ఇది కూడాను ఏం జరిగింది, వీళ్ళకు పట్టించుకోకపోయినా మా దాంట్లో ఒక చోట నాటికలో మన నాయకులు ఉన్న వాళ్ళందరూ ఒకదానికి కొమ్ము కాయడం వలన వేరు వేరు పార్టీలు ఉండే వాళ్ళు పబ్బం గడుపుకొని ఈ సంఘం పేరు చెప్పుకొని రకరకాలు చేసుకున్న నాయకులు కూడా ఉన్నారండి. అయితే అలాంటి నాయకులే మేము కూడా అని చెప్పేసి మాకు ఆ విధంగా పట్టించుకోవట్లేదేమని మేము అనుకుంటున్నాం. అది
అంటే రానున్న దినాల్లో అంటే ఏదైతే ఈ సామాజిక భవనమైన కానివ్వండి, మత్స్యకారుల అవసరాలే కానివ్వండి, బోట్ల మీద అంటే సముద్రాల మీదకి వెళ్ళి చనిపోయిన వారి యొక్క భరోసా కానివ్వండి, ఏదైనా సరే వాటన్నిటి మీద రమణ గారుగా అంటే మత్స్యకార నాయకులుగా మీరు ఎలా
ఎక్కడికి వెళ్ళాలంటే మేము ఏం చేయాలనుకున్నా సరే మాకు సంఘాన్ని ఒక దృఢమైన కమ్యూనిటీ ఇది ఉండాలండి. దానికోసం మేము ఆలోచన చేస్తున్నాము. దీన్ని ఒక బలమైన కార్యవర్గం వేసి ప్రతి మేము మీటింగ్లో చర్చించుకున్నది ఏంటంటే గ్రామ గ్రామాలు, సిటీ మధ్యలో అన్ని దాంట్లో కూడా మేము అందరిని బలోపేతం చేసి యువకులైనటువంటి అంటే ఆలోచన మత్స్యకారులు వాడబలిజ కులంలోనూ ఎక్కువగా అభిప్రాయం, ప్రేమ అభిప్రాయాలు ఈ కులం కోసం చేయాలనే ఉద్దేశంతో ఉన్న వాళ్ళని కంపల్సరీ తీసుకొని ఇక నుండి రాజకీయ నాయకులు ఎవరైతే మాకు ఉమ్ముతడిగా చూస్తున్నారో వాళ్ళకి ఇంటికి వెళ్ళి వీలైనంత వరకు ధర్నా చేసైనా సరే ఈ స్థలాలను సాధిస్తామని చెప్పేసి మేము అనుకుంటున్నామండి.
బీసీఏలుగా సుమారు 7% ఉన్నారు. 7% ఉన్నారు పర్సెంటేజ్ అయితే కనబడుతుంది. కానీ మత్స్యకారుల యొక్క ఓట్లు అంటే ఎలక్షన్ అనేటప్పటికీ మీ అంటే మత్స్యకారుల పేటలోకి వస్తుంది. ఆ సోకాల్డ్ కార్పొరేటర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎవరైనా సరే వాళ్ళకి ఓట్లు కావాలన్నప్పుడు మత్స్యకారుడు కావాలి. మరి వాళ్ళ అవసరాలు తీర్చే సమయానికి మాకు సంబంధం లేదన్నట్టు పక్కన పెట్టేస్తారు. కారణాలు ఏమంటారు?
కారణాలంటే మా దాంట్లో రాజు మొదటి నుండి ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని విధాలుగా ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతున్నారు కాబట్టి వీళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోలేని పరిస్థితుల్లో మా దాంట్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు వాళ్ళు ప్రయోగించే ప్రయోగాల్లో ఏ దానికి కూడా తట్టుకోలేరు కాబట్టి దేనికి ఒక దానికి బెండ్ అయిపోయి ఆ విధమైనటువంటి మా ఓట్ల వరకు కావాలి కానీ మేము నాయకులుగా వాళ్ళు దగ్గర కనిపించట్లేదు కాబట్టి.
రమణ్ గారు, అంటే ఒక ఫైనల్గా ఒక మాట, అంటే మీరు గమనించారా లేదు, నిన్న మొన్నది కాదు విశాఖపట్నం. విశాఖపట్నం ప్రారంభించినప్పుడు మత్స్యకారులందరూ సముద్ర ఒడ్డులోనే ఉండేవారు. వీళ్ళందరినీ తరలించిన తర్వాత ఈ పోర్ట్లు కానీ కంటైనర్ యార్డ్లు కానీ కట్టారు. మరి ఎంత వేల ఎకరాలు మీరు ఆ రోజు ఇచ్చారు. మరి మీలాంటి వారికి కనీసం ఒక 1000 గజాల స్థలాన్ని ఇవ్వలేకపోతారంటే ఈ నాయకుల అనాయకత అనేది ఏ విధంగా
ఏదైనా కాదు కదండి, విశాఖపట్నం అనేది ఈ పోర్ట్ అవ్వచ్చు, విశాఖ కంటైనర్ అవ్వచ్చు, అన్ని ప్లేస్లను కూడా మత్స్యకారులు నివసించినటువంటి ఈ స్థలాలన్నీ కూడాను అక్కడి నుండి వెళ్ళిపోయి విశాఖ పోర్ట్ కోసం కొన్ని ల్యాండ్స్ తీసుకొని, విశాఖ కంటైనర్ దీనికోసం ప్రైవేట్ సంస్థలు కొన్ని తీసుకొని తగిలేసి ఈవేళ మాకే ఉండడానికి ఈ లేకుండా చేసినటువంటి ప్రజాప్రతినిధులు ఇవాళ సంఘానికి జాగా ఇవ్వలేని పరిస్థితి అయిపోతుంది. ఈ తీర ప్రాంతంలో నివసించిన వాళ్ళందరి భూములన్నీ పోర్టు కావచ్చు, విశాఖ కంటైనర్ కావచ్చు, ప్రైవేట్ సంస్థలు రకరకాలు కావచ్చు, అలాంటిదాన్ని తీసుకుని మాకు కూడాను ఈ మా ప్లేసులు తీసుకున్నారు, వేరే దగ్గర పంపించేశారు. అయినా సరే మేము ఈ ఏరియాలో మేమంటూ చెప్పుకోవడానికి ఒక సంఘం కార్యాలయం కావాలి కాబట్టి అంచేత మాకు ఏమన్నా ఆ ప్రజాప్రతినిధులు మాకు పట్టించుకోవట్లేదు. అది అంచేత మీరు ఏదేదైనప్పటికీ మీ ద్వారాగా మేము తెలియజేసింది మాకు వీలైనంత వరకు మా ఈ తీర ప్రాంత వాడబలిజ మత్స్యకారుల సంక్షేమ సంఘానికి శాశ్వత భవనం కోసం స్థలం మాత్రం 1000 గజాలు ఇవ్వాలి, దాన్ని సాధిస్తామని చెప్పేసి ప్రజాప్రతినిధుల మీద పోరాటం చేస్తామని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
రైట్. శ్రీనివాస్ గారు, అంటే ఇంతమంది పాపులేషన్ ఉన్నప్పటికీ కూడా ఇంకా మత్స్యకారుల యొక్క బ్రతుకులు చాలా వరకు ఎక్కడ వేసిన గొంగలు అక్కడేగా ఉండిపోతుంది. అంటే ఐక్యత లేకపోవడం కారణం?
మంచి మాట అడిగారు జీ. బేసికల్గా చెప్పాలనుకుంటే కనుక ముందు చరిత్ర ఒకసారి తెలుసుకోగలగాలి. ఈరోజు విశాఖపట్నం ఆవిర్భావం దగ్గర నుంచి కూడా విశాఖపట్నాన్ని మత్స్యకార కుగ్రామం అనేవారు. బేసికల్గా ఏంటంటే విశాఖపట్నం అంటే విశాఖపట్నం ఎవరు లేరు, మత్స్యకారుల కుగ్రామం.
ఉగ్రం.
మత్స్యకారుల కుగ్రామమే విశాఖపట్నంగా మారింది ఈరోజు. అంతే తప్ప ఏ ఒక్కరు లేరు, ఏ సిటీ లేదు. అప్పట్లో ఈ పోర్టు వ్యవహారాలు, ఎగుమతులు దిగుమతుల ద్వారా వచ్చినటువంటి దీంతో ఎక్కువగా మత్స్యకారులు తెరచాప పడవల మీద చేస్తూ ఉన్నటువంటి గ్రామం ఏదైనా ఉందంటే విశాఖపట్నం. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద వివిధ వర్గాల వారు, వివిధ కులాల వారు అందరూ కూడా ఏకమైన తర్వాత ఈవేళ విశాఖపట్నం ఒక మెట్రోపాలిటన్ సిటీగా తయారైంది. బట్ బేసికల్గా అయితే ఇది మత్స్యకారుల గ్రామం, విశాఖపట్నం అంటే మత్స్యకారుల గ్రామము అని ఖచ్చితంగా మేము చెప్పగలుగుతాం. ఎందుకంటే మా పెద్దలు చెప్పినటువంటి మాకు మాటలు అవి, చరిత్ర కూడా అదే చెబుతుంది. ఇంకా మీరు అడిగిన దాంట్లో ఈవేళ మాకు ఉండేటువంటి సమస్యల్లో ఎక్కడ చూసినప్పటికీ కూడా మమ్మల్ని అణిచివేయబడుతున్నారు తప్ప ఎక్కడా కూడా మాకు అందలం ఇస్తే కనుక మేము ఎక్కడ ఎదిగిపోతామని మమ్మల్ని తొక్కు పెడుతున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ అని నేను చెప్పట్లేదు, ప్రతి పార్టీలో ఇదే జరుగుతుంది. మా వాళ్ళ యొక్క అనైక్యత, మా వాళ్ళ యొక్క అజ్ఞానం, బానిసత్వానికి అలవాటు పడిపోవడం ఉండడం వల్ల ఈవేళ ఈ నాయకులందరూ కూడా మమ్మల్ని తొక్కుతున్నారు బేసికల్గా చెప్పాలనుకుంటే. సో ఇటువంటి పరిస్థితి మారాలి అంటే మళ్ళా మా దాంట్లో చైతన్యం రావాలి, మేమందరం చైతన్యవంతులు కావాలి. మేమందరం కూడా ఏకతాటిపై వచ్చి ఏదైతే ఈ తీర ప్రాంత వాడబలిజ సంఘం ఉందో దాని ద్వారా ఇక్కడే పాగా వేస్తాం, ఇక్కడే స్థలం సంపాదిస్తాం, ఇక్కడే బిల్డింగ్ కడతాం, మళ్ళీ కొత్త రక్తంతో అందరికీ కూడా చైతన్యాన్ని ఇస్తామండి.
శ్రీనివాస్ గారు, నాయుడులకు ఒక ప్రయత్నం ఉంది టోటల్ ఓవరాల్గా, అంటే ఇది రెండు తెలుగు రాష్ట్రాలు. చౌదరీస్కి ఒక ప్రయత్నం ఉంది, కమ్మలకు ఒక ప్రయత్నం ఉంది, అలాగే రెడ్డిలకి కూడా ఉంది, కాపులకు కూడా ఉంది. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి, మన వరకు వచ్చేటప్పటికి, అంటే మత్స్యకారుల దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకని వివక్షత జరుగుతుంది?
ఇక్కడ విషయానికి వచ్చేటప్పటికి తెల్లవారు లెగిస్తే మత్స్యకారుడి యొక్క దినదినం జీవన విధానం చూసినట్లయితే కనుక వీడు తెల్లవారు ఇక్కడ బయట వచ్చిన తర్వాత సామాజిక పోకడలు మాకు అర్థం కావట్లేదు.
జీవన విధానం.
బేసికల్గా చెప్పాలనుకుంటే ఎందుకు అర్థం కావట్లేదు అంటే ఐస్ వేసుకోవడం, బోటు మీద వెళ్ళిపోవడం, సముద్రం మీద తిరగడం, సముద్రంలో తుఫాన్ ఎప్పుడు వస్తుందో చెప్పగల క్యాపబిలిటీ ఈ మత్స్యకారుడికి ఉంది. సముద్రంలో చేప ఎక్కడ దొరుకుతుందో క్యాపబిలిటీ మీకు ఎకో చోనర్లు, జేసీబీలు అవసరం లేకుండా, అంత జీపీఎస్ లేకుండా, అవసరం లేకుండా చేప ఎక్కడుందో వచ్చాయి.
అవును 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 అవును. ఇప్పుడు GPS వచ్చాయి.
అప్పుడు మేము మా వాళ్ళందరూ పెద్దలందరూ వేటాడేటప్పుడు ఆ రకంగానే ఆ కంటి చూపుతోటి, అలాగే సముద్ర నదిలో ఇక ఇది పట్టుకొని కట్ట పట్టుకొని దాన్ని ఎక్కడ చేప ఉందని చెప్పేవారు.
కంటి చూపే, కంటి చూపే బుర్రి.
ఇప్పుడంటే ఇవన్నీ వచ్చినాయి. బట్ ఈవేళ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే ఎక్కడ చూసినప్పటికీ కూడా వేరే ఇతర వర్గాల వారు ఆధిపత్యం ఎక్కువైపోయి మా బోట్లలో కూడా చాలా వరకు మేము వేట చేయలేక ఒక పక్క ప్రకృతి వైపరీత్యాలు అయితే ఒక పక్క పొల్యూషన్. ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే ప్రతి చోట కూడా ఇదివరకు నా చిన్నప్పుడు వేటకెళితే ఎన్నో చిక్కాలు, బోటు నిండా బోడు చిక్కాలతో తీసుకొచ్చేవాళ్ళు. ఈ రోజు పరిస్థితి ఆయిల్ డబ్బులు కూడా రాని పరిస్థితుల్లో ఇవాళ మత్స్యకారుడు ఉన్నాడంటే ఎవరైనా గ్రహించగలుగుతున్నారా? ఈ నాయకులకి ఏమైనా అర్థమవుతుందా? ఏ నాయకుడైనప్పటికీ కూడా పరిస్థితులు స్థితిగతులు ఆలోచించండి. మా యొక్క ఎక్కడికి గ్రౌండ్ లెవెల్లోకి రండి. మీరు పథకాలు క్రియేట్ చేస్తున్నారు. ఇవాళ PMMSY ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన 20,000 కోట్ల రూపాయలు ఇచ్చున్నారు. ఏ రకంగా ఇచ్చున్నారు? ఎవరికి ఇస్తున్నారు? మీరు 1,50,00,000 రూపాయలు బోటు కట్టుకుంటే ఇస్తానంటున్నారు. అదే ఈ రోజు వేట నిషేధ సమయం. ఈవేళ వేట నిషేధ సమయంలో ఒక మత్స్యకార మహిళ అభాగ్యురాలు ఆ చేపలు అమ్ముకున్నది, చేపలు లేవు, దిక్కు లేక అక్కడ భోజనం లేక 30 రూపాయలు భోజనం అక్కడ తిని బతుకుతుంది. ఆవిడకి ఏం చేస్తున్నారు ఈ నాయకులందరూ? ఏ మత్స్యకార మహిళలు అర్హులు కాదా? వేట లేక లేని సమయంలో మత్స్యకార భృతి మత్స్యకార మహిళలకు అర్హులు కాదా? అసలు మత్స్యకార భృతి ఎందుకు ఇవ్వాలి? మా హక్కు అది. ఎందుకోసం 2 నెలల పాటు వేటను ఆఫ్ చేసుకొని కడుపులు కొట్టుకొని కడుపులు మార్చుకొని ఇంటికాడ ఉంటున్నాం కాబట్టి అది మా హక్కు. మీకు ఏ పథకాలను పెట్టక్కర్లా, ఈ ప్రత్యేక పథకాలు అక్కర్లేదు. ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వానికి ఉంది. మత్స్యకారుల హక్కు. మమ్మల్ని 2 నెలల కడుపు మార్చేసి మాకు ఇవ్వడానికి మీకేంటండి? మా డబ్బులు మాకు ఇవ్వడానికి మాకేంటండి? ఇవ్వండి, ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. ఆ మహిళలకి ఇవ్వాలి, మత్స్యకార మహిళలకి ఇవ్వాలి, మత్స్యకారులకు ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి. అయితే ఈ రోజు జరుగుతున్నటువంటి నాకు నిన్న మొన్న కొన్ని విషయాలు అర్థమైంది. గ్రామాల్లో అన్న నాకు రాలేదు, నాకు రాలేదు, నాకు మత్స్యకార భరోసా రాలేదు, నాకు మత్స్యకార భరోసా రాలేదని ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఎవరెవరికి రాలేదు జెన్యున్గా ఏదైతే ఉన్నాయో నేను అదే అడిగి చెప్పాను. ఉన్నాను ఉప్పాడ కానీ, నిజాంపట్నం కానీ, ఇటు శ్రీకాకుళం కానీ చాలా మంది ఫోన్ చేశారు, కాకినాడ చాలా మంది ఫోన్ చేశారు. వీళ్ళందరూ అడిగితే నా బోట్లో వాళ్ళకి రాలేదు, నా బోట్లో వాళ్ళకి రాలేదు, నా బోట్లో వాళ్ళకి రాలేదు. అసలు ఎందుకు రాలేదు? అయితే కొంతమంది అయితే కనుక కరెంటు బిల్లు ఒకటి చెప్తున్నారు రీజన్. కొంతమంది అయితే కనుక మా నాన్నకి పెన్షన్ వస్తుంది నాకు. ఏమండి, నాన్న కొడుకు తండ్రికి పెన్షన్ వస్తే కొడుకు ఇవ్వరా? ఏమండి, ఇది ఎక్కడ బాధ అండి? మేము అందరం ఒకే ఇంట్లో ఉంటాం, మా భార్య బిడ్డలు అందరూ కూడా కలిపి ఉమ్మడి కుటుంబాలు మావి. ఈ ఉమ్మడి కుటుంబాల్లో ఉండేటప్పుడు రేషన్ కార్డులో ఒక్కడికే ఇస్తానంటే మా బస్ ఏంటంటే కొడుకు తినక్కర్లేదా? తండ్రి తింటే సరిపోతుందా? కొడుకు తినద్దా? ఏంది సార్ ఇవన్నీ?
పథకాలు ఇచ్చినట్టు ఇచ్చి వేరేగా చూపిస్తారంటనా?
పథకాలు ఇచ్చినట్టు ఇచ్చి వేరేగా చూపించడానికంటే ఎవరికి పూర్తిగా అందట్లేదు.
చేతికి అందట్లేదు కదా. మరి అలాంటి పథకాలు ఇచ్చి ఎందుకు అసలు దేనికి ఇస్తున్నారు అసలు?
ఈ పథకం మత్స్యకార భరోసా అనేది మీరెవరు ఉచితంగా మాకు ఇవ్వద్దు సార్. మీ ప్రభుత్వ సొమ్ములు మాకు ఊరికనే భిక్ష వేయకండి సార్. మేము కడుపులో కొట్టుకొని ఉంటున్నాం, కడుపులో ఆర్చుకొని ఉంటున్నాం, మాకు బచ్చం పెట్టమంటున్నాం అంతే తప్ప మీ ప్రభుత్వ సొమ్ము మాకు ఇమ్మంటలేదే. మీరు 2 నెలల పాటు మేము ఆగిపోతున్నాం కాబట్టి, మా పెళ్ళాం బిడ్డలు బతకాలి కాబట్టి మాకు మత్స్యకార భరోసా అనేది ఇమ్మని చెప్తున్నాను తప్ప మీరేం ప్రభుత్వ సొమ్ములు ఇమ్మంటలేదు సార్. మీరు వేరే వాళ్ళకి ఆదరణ పథకాలు ఇస్తున్నారు, లేదంటే చెట్టు కలుగీత కార్మికులకి ఇస్తున్నారు, 24,000 ఇస్తున్నారు, చేనేత కార్మికులకి 24,000 ఇస్తున్నారు, వాళ్ళు ఊరికనే ఇస్తున్నారు. మేము సముద్రంలో పోరాడితే కుల వృత్తుల్లో అత్యంత భయంకరమైనది చేపల వేట. రండి, మీ అధికారులు అందరూ రండి, మీ నాయకులు అందరూ రండి, మాతో పాటు వేటాడండి, అప్పుడు తెలుస్తుంది మీకు ఏంటో. మీరు రండి మాతో పాటు వెళ్దాం, వేటకి వెళ్దాం. వేటకి వెళ్ళిన తర్వాత అప్పుడు మేము ఏం పడుతున్నాము, ఏం బాధ్యత వహిస్తున్నాము, ఎలాంటి బాధలు పడుతున్నాము అని మీకు తెలుస్తుంది. అప్పుడు మాకు ఇవ్వాలి. అప్పుడు మీరు వేటకు వస్తే మీరు ఇచ్చేది 20,000 కాదు, 50,000 శాంక్షన్ చేస్తారు మాకు.
రానున్న దినాల్లో అంటే మత్స్యకారుల యొక్క జీవన విధానం అలాగే బ్రతుకులు అంటే మనం అనుకున్నట్లు మారాలంటే ఏం చేస్తే బాగుంటుంది? ఏ విధమైన సూచనలు మీరు యొక్క పైన ఉన్న అధికారులకి, నాయకులకు?
చాలా గడ్డు కాలమనే చెప్పాలి. ఎందుకంటే అభివృద్ధి పేరు, అభివృద్ధికి మేము అడ్డు కాదు. అభివృద్ధి పేరుతో తీర ప్రాంతం అంతా కూడా మమ్మల్ని ఇసిరి పడేస్తున్నారు. గంగవరం పోర్టు పెట్టారు, ఇసిరి పడేశారు. అడుక్కు తింటున్నాం ఈ వేళ. మాకు గంగమ్మ తల్లి తప్ప మాకు దిక్కు లేదు. మా పరిస్థితి గంగమ్మ తల్లే. తెరచాప పొద్దున సద్ది ముద్దట్టుకొని సముద్రం మీద వెళ్తేనే కానీ మా బతుకులు గడవు. ఈ గడవని పరిస్థితిలో మీరు ఫ్యాక్టరీలు పెట్టి కలుషితం చేసేసి మొత్తం అంతా కూడా తీర ప్రాంతం అంతా ప్లాస్టిక్ తోటి బాటిల్ దాంట్లో పడేస్తే మాకు చేపలు ఎక్కడ దొరుకుతాయండి? మేము ఎలా బతకాలండి? రాబోయే కాలంలో మత్స్యకారుడు అనేవాడు పుస్తకాల్లోనే మిగులుతాడండి. రాబోయే కాలంలో మత్స్యకారుడు అనేవాడు, ఎందుకంటే మీరు చేస్తున్న అభివృద్ధి మేము అడ్డు కాదు. మాకేంటి, మా బతుకులేంటి? మా పిల్లలకు కూడా ఉద్యోగాలు రావట్లేదే. ఆ తీర ప్రాంతంలో మీరు పెట్టే ఫ్యాక్టరీలో ఏ ఒక్కరికన్నా ఎక్కడైనా ఇచ్చారని చూపించండి. ప్రభుత్వం, గత ప్రభుత్వాలు కానీ ఇప్పటివరకు నడుస్తున్న ప్రభుత్వాలు కానీ ఎవరైనా చూపించండి మా పిల్లలకి. అలాగా మా పిల్లలకి ఎందుకు ఇవ్వకపోవాలి? ఇవన్నీ చాలా సమస్యలు అయితే కనుక మత్స్యకారులకి మాకు చాలా ఉన్నాయి. ఇవన్నిటిని మమ్మల్ని ఆసరా పెట్టుకుని అణగదొక్కుతున్నారు. అణగదొక్కే ధోరణ మాకు బానిసత్వం నేర్పుతున్నారు తప్ప నాయకత్వాన్ని ఇవ్వట్లేదు. అది పరిస్థితి.
పరిస్థితి అయితే ఇది కీర్తి. ఏదేమైనప్పటికీ కూడా వారు ఒకటే కోరుతున్నారంటే గొంతమ్మ కోరికలు అయితే ఇక్కడ కోరట్లేదు. నిజంగా వారు ఏదైతే ఈ రోజు కాపులకు ఇచ్చారో, యాదవులకు ఇచ్చారో మరి భవనాన్ని, మరి ప్రత్యేకంగా మత్స్యకారులకు కూడా ఒక భవనాన్ని ఇమ్మని చెప్పి మరి ప్రత్యేకంగా వారు మాట్లాడడం అయితే జరుగుతుంది. ఈ రోజు మరి ఏదైతే మత్స్యకార భరోసా ఉందో ఇప్పుడు దానికి కూడా 66 ఆంక్షలు పెడుతున్నారు. మరి అసలు ఇవ్వడానికి ఉద్దేశం ఉందా, లేదంటే ఏదో ఇస్తున్నామని చెప్పి పేరు చెప్పి అందరికీ చూపించి వెనకాతల నాలుగు నచ్చిన విధంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారా? ఏదేమైనప్పటికీ కూడా ఈ రెండు నెలలు మరి చేపల వేటకి వెళ్ళిన వారి విషయంలో కూడా ఒక ఆలోచన చేయాలని, మీరు ఓట్లకైతే వస్తున్నారు కానీ మా యొక్క జీవితాల మీద ఆలోచన అయితే సమంగా మీకు కనబడట్లేదని, అయితే రానున్న దినాల్లో ఇట్ల విషయం మేము ముందుకు వెళ్ళి మా యొక్క పోరాటాన్ని మేము ఉధృతం చేస్తామని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news Vizag, Venugopal.